హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Nagasai Cooking Channel కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు టమోటా మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలని, టమోటాలను, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలండి. టమోటాలని మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాయిల్ చేసినటువంటి ఎగ్స్కి నైఫ్ తోటి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఆయిల్లోకి అర స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఎగ్స్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి అర స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగాలండి. ఆనియన్స్ బాగా వేగాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాల్సిందే. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ అన్నీ బాగా మిక్స్ చేసుకొని వేపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఆయిల్లో మగ్గించాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి టమోటా పేస్ట్ను వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఆయిల్లో ఉడికించాలి. ఇందులోకి వాటర్ అవసరం అనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే మనం టమోటా పేస్ట్ చేసినప్పుడే అందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ అంతా బాగా బాయిల్ అయింది కాబట్టి ఇప్పుడు ఎగ్స్ని వేసుకొని అలాగే అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
సాల్ట్ ఒకవేళ తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ తక్కువగా ఉందనిపించింది, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మూత పెట్టి కర్రీని ఉడికిద్దాం. అంతేనండి, కోడిగుడ్డు టమోటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే please like, share and subscribe friends. Thank you so much.